Good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? పూర్ణ, ఇంకేంటి పూర్ణ విశేషాలు? మీ పెళ్ళి ఎంతవరకు వచ్చింది? 6 నెంబర్స్ ఉన్నారు. 4 లైక్స్ అయితే వచ్చాయి. Thank you so much. Purna back వెళ్ళిపోయావా? Like కొట్టేసి వీడియోలు చూస్తున్నావా? రవి గారు ఏం తిన్నారు afternoon lunch? YS123 hi beautiful గారు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వచ్చారు అంటున్నారు. నేను రోజు వస్తున్నానండి, మీరే రాలేదు. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఫస్ట్ ఫస్ట్ రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి, లైక్ అయితే వస్తుంది. బ్యాక్గ్రౌండ్ గ్రీనరీ చాలా బాగుంది. Thank you. Arya గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు ఆర్య గారు? హలో అండి సతీష్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులకు లైవ్కి మర్చిపోయి వచ్చినట్టున్నారు. అయ్యయ్యో. తిన్నాను తిన్నాను ఆర్య గారు, మీరు తిన్నారా? మ్యాక్స్ సిల్వా గారు, I don't know ఈ లాంగ్వేజ్ ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఆ మెసేజ్ ఏంటో అర్థం అవ్వట్లే. ఈరోజు ఎక్కడి నుండి లైవ్ పెట్టా అంటున్నారు. 1 2 3. నేనైతే ఎప్పుడు ఇక్కడే ఉండి లైవ్ పెడతానండి. మ్యాక్స్ సిల్వా గారు, I don't know language, so please అండి నార్మల్గా మెసేజ్ పిన్ చేసేయండి. మా ఊరు పేరా? వైజాగ్ అండి. రావు గారు thank you so much అండి. కృష్ణ గారు ఎలా ఉంది వైజాగ్? మా అన్న ఎలా ఉన్నాడు అంటున్నారు. బాగున్నారు బాగున్నారు. స్టూపిడ్ అంటూ వచ్చారు. హాయ్ హలో ఆర్య గారు, okay thank you. So please like and subscribe my channel. So please watch videos. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి వీడియోస్ని అయితే చూడండి. షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ని అయితే ఇవ్వండి, ఓకేనా? కృష్ణ కాదు వదిన, కృష్ణమూర్తి మొబైల్ పోయి నుండి <laughs> మెయిల్ ఐడి చేంజ్ అయిపోయింది. Okay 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 okay, idea వచ్చింది. విలేజ్ కుర్రాడు హలో అండి. Phanikumar Indian army thank you. Please likes ఇవ్వాలి. మెంబర్షిప్ తీసుకొని 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది. లోకు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎక్కడి నుంచి లోకేషా? లోకు అని వచ్చింది ఐడి. సతీష్ గారు శ్రీ సత్య డిజిటల్స్.
ఉన్నారా? బ్యాక్ వెళ్ళిపోయారా? ఒక్క మెసేజ్ హాయ్ అని పింగ్ చేసేసి. రావు గారు ఎలా ఉన్నారు మీరు? తిన్నారా? గంగా గారు హాయ్ అండి. బాగున్నానమ్మా, నువ్వు బాగున్నావా గంగా గారు? సునీల్ గారు హాయ్ హలో. మెంబర్షిప్ ఎందుకు అంటున్నారు? మెంబర్షిప్ తీసుకుంటే ఛానల్ గ్రోత్ ఉంటుందండి. సో మెంబర్షిప్ తీసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. సునీల్ గారు హాయ్ హాయ్. ఆంటీ అని పిలుస్తున్నారు ఏమండి? నార్మల్గా మెసేజ్ పెట్టలేరా? నార్మల్గా మెసేజ్ పిన్ చేయొచ్చు కదా. సో ప్లీజ్ అండి, లైక్ వచ్చిన ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయాలి. వదిన రేపు కొత్త మూవీ రిలీజ్, సాయి పల్లవి నాగ చైతన్య, అది నువ్వు మా అన్న వెళ్తారు. లేదమ్మా, నాకు పెళ్ళిళ్ళు ఉన్నాయి ఈ మధ్య, అవ్వదు. సునీల్ గారు నేను వైజాగ్ నుంచి అండి. YS123 చెప్పండి ఎలా ఉంది my life అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు ఏం చెప్తున్నారు. పండు హాయ్ మా, తిన్నావా? Thank you so much మా, 9th like వచ్చినందుకు thank you. లోకి పూరి 2 అంటున్నారు, అర్థం కాలేదు నాకు. ఎక్కడి నుంచి మీరు? సతీష్ గారు ఉన్నారా? బ్యాక్ వెళ్ళిపోయారా? చెప్పాలి మీరు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఇవ్వండి. అలానే పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సునీల్ గారు ఫీల్ అవ్వడం కాదండి, నార్మల్గా మెసేజ్ పిన్ చేస్తే సరిపోతుంది కదా, అందుకు. వదినమ్మ నా వైజాగ్ వచ్చానమ్మా, ఫోన్ పోయి లైవ్లో నంబర్ తీసుకొని కలుద్దామంటే కుదరలేదు. అయ్యో ఓకే ఓకే. దేవిరెడ్డి గారు very good afternoon, thank you so much. 10th like ఇచ్చినందుకు thank you so much. అయ్యో YS123 అలా అనేసరే అంటే నేను అలా అని పిలవమని అనలేదు, నార్మల్గా మెసేజ్ పిన్ చేయొచ్చు కదా, అలా ఆంటీ అనేందుకు. ఒడిస్సా పూరి జగన్నాథ్, సారీ సారీ, పూరి నుంచి లైవ్ చూస్తున్నారా మీరు? Thank you so much అండి లోకు గారు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తే ఇంక మెంబర్షిప్ తీసుకొని 29 రూపీస్కి మెంబర్షిప్ ఆప్షన్ అయితే వచ్చింది కదా.